ఒంగోలు నగరంలోని పాత్ బైపాస్ 34వ డివిజన్ సాంబశివ నగర్ నందు గల్లా రామచంద్రరావు శ్రీ భ్రమర కార్యాలయాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఒంగోలు శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్. ఈ కార్యక్రమానికి పట్టణంలోని ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తలుపేయకుండా ఎట్లా?
వెనక్కి పెట్టాను.
నారాయణ స్వామినః పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. యాఫలనీర్యా ఫలా పుష్పాయ
పుష్పిణీ
ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం. శ్రియమేవావరుంధే. క్షేమో వై రాష్ట్రస్య సీతో వాతః. ధాన్యం ధనం వసుం బహుపుత్రలాభం
శతసం
శ్రీ రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినః పరిపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు. ఉన్నత పదవి యోగ్యతా బల సిద్ధిరస్తు. మనస్సంకల్పిత ప్రకారేణ సకల కార్య సాఫల్యత.
ఎక్కడ పెడుతున్నారు?
అంటే మెయిన్ డిస్ట్రిక్ట్ హెడ్ ఆఫీసులో రూరల్లో మళ్ళీ మార్కాపురం. ఇంతకుముందు
అంతేగాని ఇంత పెట్టేటప్పుడు తీసేసుకొని పోతే వేస్ట్.
లోగోలు పెట్టేద్దామా?
ఏడో
ట్రై చేశాను నేను. అంటే మెయిన్ రోడ్ ప్లేస్లో ట్రై చేశాను.
ఫ్లోర్లు కొనుక్కొని చేసుకొని ఉంటే పర్మనెంట్గా ఉంటుంది కదా, అనవసరంగా ఎంత ఖర్చు పెట్టి.
అవును. అవును.
ఇవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. టేబుల్ మీద పెడదామా? అటు పెడితే సరిపోయింది.
నిన్న ఏ టైం అయిందన్నా?
అడుగుదాం.
రాత్రి 12:30 అట్లా అయింది.
నైటా?
అంటే మనకు మధ్యలో
ఏంటి చాలా వెహికల్స్ వచ్చింది నిన్న చూసారా? మొత్తం అన్ని
స్టాచ్యూ
అడుగుదాం.
భారీగా.
మళ్ళీ మాకు P4 మీద రివ్యూ మీటింగ్ పెట్టారు కలెక్టర్ గారు వీళ్ళు మార్కాపురంలో.
ఆ, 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 ఆ,
అది అయిపోయి మన నూతనపాడులో ఒక 2 ప్రోగ్రాములు.
ఆ.
మీరు మార్కాపురంలో అటెండ్ అయ్యారా?
లేదు, డోర్నార్ వెళ్ళాము.
నిన్న డోర్నార్ వెళ్ళాను నేను బయట
ఆ P4 meeting అక్కడ అటెండ్ అయ్యారా?
P4 మార్కాపురంలో పెట్టారు
మార్కెట్.
పెట్టారా?
జిల్లా మొత్తం అధికారులతోటి.
హ్మ్.
అది అయిపోయాక 6 అయింది. మళ్ళీ నారాయణ రెడ్డి వెళ్తే స్నాక్స్ అంటీ అని అందుకు చేసుకున్నాం, దానివల్ల అదొకటి
ఆ, ఆ, ఆ.
అందరికీ నమస్కారాలు. శ్రీ భ్రమరా టౌన్షిప్ ఏదైతే రియల్ ఎస్టేట్ ఆఫీస్ని ఈరోజు ఒంగోలులో ఓపెన్ చేసుకోవటం జరిగింది. దీనికి మన రామచంద్ర గారు, మళ్ళా రామచంద్ర గారు వీళ్ళు వచ్చేసి మన గుంటూరు టు మాధవి గారి హస్బెండ్, ఎమ్మెల్యే గారు ఏమో. కాబట్టి ఈరోజు వాళ్ళు ఆల్రెడీ విజయవాడ, అదేవిధంగా గుంటూరు, తర్వాత ఒంగోలులో ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేసుకోవటం జరిగింది. చాలా సంతోషం. ఒంగోలు కూడా ఒక లేఅవుట్, పెద్ద లేఅవుట్లో 2-3 ఆల్రెడీ మనకి మేదరమెట్ల దగ్గర అంతా కూడా చేశారు. వాళ్ళు చేసే అన్నీ కూడా అప్రూవ్డ్ లేఅవుట్స్ చేస్తారు. ఏదో బైలా ప్రకారం కాకుండా ఏదో అనాథరైజ్డ్ లేఅవుట్లు వేయటం, ఏదో అమ్మటం అట్లా కాకుండా ఒక పద్ధతి ప్రకారంగా ల్యాండ్ తీసుకున్న తర్వాత కన్వర్షన్ చేయటం, తర్వాత ప్లాన్ డిటిసి అప్రూవల్ చేసుకోవటం, అప్రూవ్డ్ లేఅవుట్లోనే వాళ్ళు అమ్ముతూ వచ్చారు. అందుకే వాళ్ళ కంపెనీకి ఒక మంచి పేరు ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఒంగోలులో కూడా ఒక పెద్ద ప్రాజెక్ట్ చేస్తూ ఉన్నారు. దానికోసం ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేశారు. చాలా సంతోషం. ఇంకా కూడా ముందుకు రావాలి, ఇంకా కూడా చాలా ప్రాజెక్టులు కూడా ఒంగోలులో చేయాలి. ప్రజలకు కూడా ఈరోజు ఏంటంటే ఒక ప్రాపర్టీ కొనాలి అంటే భయభ్రాంతులతో ఉన్నారు. ఈరోజు ఎక్కడికన్నా పోయి కొనాలంటే ఇది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయిందా, ఇది కరెక్ట్గా ఉందా, లేకపోతే ఏందనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు కన్వర్టెడ్ ల్యాండ్ అన్నీ కూడా బైలా ప్రకారంగా చేశారు అంటే ధైర్యంగా కాన్ఫిడెంట్గా తీసుకోవటానికి కూడా ప్రజలు కూడా ముందుకు వస్తారు. కాబట్టి వీళ్ళు చేసే ప్రాజెక్టులన్నీ ఆ విధంగానే ఉంటాయి. కాబట్టి ధైర్యంగా మనం మన భ్రమరాంబలో మనం తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
కాబట్టి ఒక మంచి ఆఫీసు ఇక్కడ పెట్టుకోవటం చాలా సంతోషం. ఆ భగవంతుడి ఆశీస్సులతో వ్యాపారం బాగా జరగాలని, ఇంకా 4 లేఅవుట్లు వేయాలని, అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే వాళ్ళంతా కూడా కాబట్టి వాళ్ళు ఒంగోలులో పెట్టుకోవటం చాలా సంతోషం అని చెప్పి ఆ భగవంతుడి ఆశీస్సులతో మీ బాగా ఇంకా సక్సెస్ కావాలని కోరుకుంటూ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను.
2015లో గుంటూరు కేంద్రంగా ప్రారంభించిన శ్రీ భ్రమరా సంస్థ తర్వాత కాలంలో కృష్ణా, గుంటూరు, ప్రకాశం మూడు జిల్లాల్లో, మూడు ఉమ్మడి జిల్లాల్లో సుమారుగా 10 కేంద్రాల్లో ప్రాజెక్టులు చేస్తూ వచ్చింది. అన్నీ కూడా అప్రూవ్డ్ ప్రాజెక్టులు, రేరా రిజిస్టర్డ్ ప్రాజెక్టులు మాత్రమే భ్రమరా మొదటి నుంచి చేయడం వల్ల ప్రజాదరణ కలిగి మంచి నాణ్యతా ప్రమాణాలను పాటించడం, ప్రతి ప్రాజెక్టులో హౌసింగ్ నిర్మాణం చేయడం వల్ల దాంట్లో పెట్టుబడిని పెట్టిన కస్టమర్లందరికీ మంచి రిటర్న్స్ రావడం, అందువల్ల ఆదరణ రోజు రోజుకి పెరిగి ఈరోజు కేంద్ర కార్యాలయంగా, ప్రకాశం జిల్లా కేంద్ర కార్యాలయంగా ఈరోజు ఒంగోలులో ప్రారంభించుకోవడం, ఎమ్మెల్యే గారు మా జనార్దన్ వచ్చి మాకు ఆశీస్సులు తెలియజేయడం చాలా ఆనందంగా మేము ఫీల్ అవుతున్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో ఒంగోలు కేంద్రంగా పలు పలు ప్రదేశాల్లో మంచి మంచి అప్రూవ్డ్ ప్రాజెక్టులు వేస్తూ వేలాది మందికి వాళ్ళ పెట్టుబడికి మంచి అభివృద్ధి చెందేలాగా, మంచి రిటర్న్స్ వచ్చేలాగా కృషి చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.